హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర చేపల పులుసు చేస్తున్నానండి. ఇప్పుడు చేపల్ని శుభ్రంగా మనం కట్ చేసి ఇచ్చినా సరే మంచిగా తోముకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు కడుక్కొని పెట్టుకున్న అందులోకి ఇదిగోండి ఆనియన్స్ ఇలాగా బరకగా మనం ఆడుకోవాలి. చక్కగా మనకి చేపలకి ఎంత కావాలో అంత అన్ని ఉల్లిపాయలు తీసుకొని మనం ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం 8 దాకా తీసుకున్నాను, ఘాటు ఘాటుగా బాగుంటుంది స్పైసీగా చేపల పులుసు. ఇంకా కలిమాకు ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను చూడండి. మనకి చేపల పులుసులోకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి కంపల్సరీ వేసుకోవాలి. ఇలాగా ఆనియన్ పేస్ట్ వేగేటప్పుడే అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటే మనకి తగినంత దాంతోపాటు వేగుతుందండి. అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఇప్పుడు శుభ్రంగా మంచిగా వేగాలి ఇది. మనం ముందుగానే చింతపండు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి ఆనియన్స్ బాగా వేగింది కదండి ఈ పేస్ట్. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక 4 స్పూన్లు కారం, తగినంత ఉప్పు మనం వేసేసుకొని ఇందులో బాగా వేపుకుంటే కారం అన్నది కలర్ అనేది బాగా దిగుతుంది అనమాట, రంగు రెడ్గా చాలా బాగుంటుంది. ఇలా ముందు వేయించుకోవాలి మనం. ఈలోగా మనం చింతపండు రసాన్ని చక్కగా ఇలా పిండుకొని ఒక గిన్నెలో వేసి పెట్టుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుందండి. నేను అయితే చింతపండు రసాన్ని పిండేసుకున్నాను. చూసారా చక్కగా ఎంత బాగా కలర్ దిగిందో చూడండి, కారం అన్నది ఎర్రగా. ఇప్పుడు చేపల పులుసులోకి ఆ కలర్ అది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు చేపలు అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు చింతపండు గుజ్జును కూడా చక్కగా రసాన్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇదిగోండి చింతపండు రసాన్ని మంచిగా పిండేసుకున్నాను. మనకి ఎంతవరకు పులుపు పడుతుందో అది మీకు తెలుస్తుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. నేనైతే ఇంతవరకు రసం వేసి మంచిగా మరగనిస్తాను చిక్కగా వచ్చేంత వరకు. అప్పుడే మనకి ఈ చేపల్లో ఉన్న సారం అది రసం అది ఉంటుంది కదా, ఈ పులుసులోకి దిగి ఈ పులుసు అనేది టేస్ట్ వస్తుంది అనమాట. సరేనా? ఇప్పుడు మనం ఒకసారి ఇలా కదుపుకోవచ్చు, ఇంకా ఉడకలేదు కాబట్టి చేపలు. అదే ఉడికిన తర్వాత అసలు గరిటె పెట్టి తిప్పేయకూడదు. ఇప్పుడు బెండకాయలు వేసుకుంటే చేపల పులుసులో చాలా బాగుంటుందండి. ఇప్పుడు చక్కగా అటు ఇటు ముచ్చుకులు కోసేసుకుని చాకుతోటి మధ్యలో ఒక నాటు పెట్టేసుకున్నాను నేను. అలా పెట్టుకుంటే చేపల పులుసు అనేది బెండకాయల్లో కూడా దూరి బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ కొంచెం మరుగు పట్టింది కదా, ఇప్పుడు ఈ బెండకాయలు ఇందులో వేసేసుకుందాం, దాంతోపాటు ఉడుకుతుంది. చూసారా చేపల పులుసు ఎంత బాగా మరుగుతుందో. ఇప్పుడు కాస్త ఉప్పు చూసుకోండి తగినంత, మీకు సరిపడినంత. మనం సరిపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు అందులో ధనియా జీరా పౌడర్ రెండు వేసుకుంటున్నాను, ఒక్కొక్క స్పూన్నర స్పూన్నర వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని గరిటతో కదిపేయకూడదు, ఇలా పైన ఇలాగంటే సరిపోతుంది. ఓన్లీ ధనియా పౌడర్ అది పులుసులో కలిసేలాగా అంతే. చూడండి ఇప్పుడు మనకి చేపల పులుసు రెడీ అయిపోయింది, చిక్కగా అయిపోయింది. మనకి ఇంకా చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉండగా బంద్ చేసేసుకోవాలి. బెండకాయలు అవి కూడా చూడండి ఎంత బాగా ఉడికినాయో. పులుసు అయితే సూపర్ అండి. ఇందులో ఇప్పుడు కొంచెం గ్యాస్ బంద్ చేసేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుంటే చేపల పులుసు, ఆంధ్ర చేపల పులుసు రెడీ. స్పైసీ స్పైసీ చేపల పులుసు ఎలా ఉంది నేను చేసిన చేపల పులుసు అనేది కమెంట్ చేసేయండి.